నమస్తే అండి, నా పేరు శివకోటి అప్పారావు. గతంలో చాలాసార్లు మీకు వాడరేవుల మీద అంటే మేజర్ పోర్ట్స్ మీద బిట్స్ ఎక్కువగా ఇచ్చారు. రైట్. అందులో ఏంటంటే తుత్తుకుడి ఓడరేవు ప్రస్తుత పేరు, what is the rename of Thoothukudi port అని అడుగుతారు. రీనేమ్ అంటే మరో పేరు అనమాట, మారు పేరు. ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే కామరాజర్, ఆప్షన్ బి ఏమి ఇచ్చాడంటే వివో చిదంబరం, ఆప్షన్ సి ఏమి ఇచ్చారంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఆప్షన్ డి ఏమి ఇచ్చారు అనేసరికి జవహర్లాల్ నెహ్రూ పోర్ట్, దాన్ని జేఎన్ పోర్ట్ అని పిలుస్తారు కదా. రైట్. అయితే ఇక్కడ ఆన్సర్ ఏంటంటే మీకు ముందే చెప్పేస్తాను, సూటిగా సుత్తి లేకుండా వివో చిదంబరం పోర్ట్ అని పిలుస్తారనమాట. ఇది తుత్తుకుడి అనేది ఏంటంటే తమిళనాడులో ఉన్నటువంటి ఒక ఊరు. దాని ముందు పేరు ఏంటి అనేసరికి చూటీకోరన్ అని పిలుస్తారు కదా. రైట్. అయితే వివో చిదంబరం ఎవరు అనేసరికి ఆయనే ఇండియన్ స్టీమ్ నావిగేషన్ కంపెనీని మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేశారు. ఆయనది తిరునెల్వేలి జిల్లా. అందుకనే మీకు ఒక సినిమాలో పాట పెట్టాడు, కలకత్తా కోడే గుజరాతీ కోడే తిరిగేలేని తిరునెల్వేలి కోడే అని ఒక పాట పెట్టాడు కదా. ఆ పాట అనేసరికి మీకు చూడండి, ఇది ఈయన పేరు రామ్ చరణ్ గారు, ఈయన పేరు జూనియర్ ఎన్టీఆర్ గారు, మధ్యలో వచ్చారు కదా. రైట్. ఆయన పేరే వివో చిదంబరం అనమాట. రైట్. ఇది ఇంతకీ ఎక్కడ ఉంటుంది అనేసరికి తమిళనాడులోని ఈ ఏరియాలో ఉంటుంది. ఈ ఏరియా ఈ ఏరియా చూశారు కదా, ఇది తూత్తుకుడి అనమాట. ఎందుకు ఎందుకంటే ఇక్కడ చిన్న అర్ధచంద్రాకారంగా ఉందనేసరికి దీన్నే సింధు శాఖ అంటాం. ఈ సింధు శాఖలో ఉంటుంది. ఇందుకు ఆ సింధు శాఖ పేరు ఏంటంటే మన్నార్ సింధు శాఖ అని పిలుస్తాం. ఇంగ్లీష్లో గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని పిలుస్తారు అనమాట. రైట్. ఇది తూత్తుకుడి పోర్టు. దాని ప్రస్తుత పేరు ఏది అనేసరికి వివో చిదంబరం పోర్ట్. తర్వాత నెక్స్ట్ ఇంకేంటి అనేసరికి ఈ తూత్తుకుడి వాడరేవు గుర్తుపెట్టుకునే విధానం ఏంటి అనేసరికి మనం చీకట్లో వెళ్తున్నప్పుడు అనుకోకుండా కుక్క మీద దేని మీద మనం కాలు వేసాం అనుకోండి, తోక మీద దేని మీద, అదేం చేస్తుంది అనేసరికి అరుస్తుంది. భౌ అనేసరికి మనం ఏమవుతాం, భయపడతాం. భయపడిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం అనేసరికి ఎంత అలెగ్జాండర్ అయినా కుక్కకు భయపడాల్సిందే.
తుహ్ తుహ్ అనుకొని ఇలా వస్తాం, అంతే కదా, తుహ్ తుహ్ అనుకుంటాం. తర్వాత ఏ భుజాన్ని కొట్టుకుంటాం? కుడి భుజాన్ని కొట్టుకుంటాం. ఈ తూతు ప్లస్ కుడి ఏమైంది? తుత్తుకుడి అయింది కదా, రైట్. అప్పుడు ఆ కుక్కని ఏమంటాం? హే కమాన్ అంటామా, లేదా అనుకుంటే చీ అంటామా? చీ అంటాం. చీతో వచ్చిన వ్యక్తి ఎవరంటే చిదంబరం. అంటే నేను అతన్ని ఉద్దేశించి అందడం కాదు, మీరు గుర్తుపెట్టుకున్న విధానం అనమాట. ఈ తుత్తుకుడి ఎక్కడుంది అనేసరికి మన్నార్ సింధు శాఖ, ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని పిలుస్తారు. ఇది శ్రీలంకకు, తర్వాత ఏంటంటే మాల్దీవ్స్కు దగ్గరలో ఉన్నటువంటి పోర్టు. భారతదేశానికి ఇది ఆగ్నేయ మూల ఉంటుంది. ఆగ్నేయ ఇంగ్లీష్లో ఏం పిలుస్తామంటే south east. So Thoothukudi port located south east side of Indian mainland అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆగ్నేయం అనేసరికి మళ్ళీ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, దిష్టి తీసేటప్పుడు అమ్మ ఏం చేస్తుంది అంటే ఉల్లిపాయలు మిరపకాయలు పెట్టి ఇలా అని తూతు అని అందులో వేస్తుంది, అగ్నిలో వేస్తుంది. కాబట్టి తుత్తుకుడి అనేసరికి అగ్ని అన్నది గుర్తుపెట్టుకోవాలి, ఆగ్నేయ మూల. ఓకే కదా, రైట్. అంతేకాకుండా మీకు ఈ గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని చెప్పాను కదా, ఇదేంటి అనేసరికి ఇండియాలో ఒక biosphere. It is a one of the biospheres in India. ఇది మెరైన్ బయోస్పియర్ అనమాట. మెరైన్ బయోస్పియర్ అంటే అర్థం ఏంటంటే సముద్ర బయోస్పియర్ అని పిలుస్తారు. మొన్న ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ బిట్ ఇచ్చాడు ఇది. Right, thank you very much. Please subscribe my YouTube channel Sivakoti Geography. తర్వాత మేషర్ మిగతా పోర్ట్ల గురించి కూడా వివరించండి అంటే నెక్స్ట్ క్లాసెస్ చేసేటప్పుడు చెప్తాను. Thank you very much. Only ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్ మాత్రమే నేను పెట్టాను. స్క్రీన్ షాట్స్ సహా పెట్టాను నేను. ఏంటి అనేసరికి మీకు దాన్ని ఏమంటారు, మెటీరియల్ అన్నది నేను చేతితో రాయలేదు, నేను ఆల్రెడీ టైప్ చేసి పెట్టాను, పిక్చర్స్ కూడా పెట్టాను. Right, please subscribe my YouTube channel Sivakoti Geography. Thank you very much.